కువైట్ లో రంజాన్ టైంలో ఈ తప్పులు దయచేసి ఎవరు చేయకండి. చేశారంటే భారీగా ఫైన్ అయితే పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో కువైట్లో అయితే ప్రస్తుతం రంజాన్ అయితే జరుగుతూ ఉంది. తెలుసు కదా, కువైట్లో అంటే ముస్లిం వాళ్ళ దేశం. సో ఇక్కడ కొన్ని రూల్స్ అలాంటివి అనేసి ఉంటాయి అన్నమాట. ఇలాంటి రంజాన్ టైంలో కొన్ని చేయకూడని తప్పులు కువైట్లో చేయకూడదు అనమాట. సో అవి ఏంటి అనేది కొన్ని ఇప్పుడు మీకు చెప్తాను. ఖచ్చితంగా కువైట్లో పాటించాల్సిన కొన్ని విషయాలు అయితే మీకు ఇప్పుడు నేను చెప్తాను. అవి ఖచ్చితంగా అందరూ పాటించాలన్నమాట. సో కువైట్లోనే కాదు, కువైట్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ ఈ రంజాన్ టైంలో ఇలాంటివన్నీ పాటించాలా. ఈ కానీ పాటించకపోతే చాలా భారీగా ఫైన్ ఉంటుంది, జైలు శిక్ష ఉంటుంది అనమాట. సో అవి ఏంటో ఇప్పుడు కొన్ని చెప్తాను. కువైట్ అంటే ఇప్పుడు రంజాన్ కాబట్టి కువైట్లో ప్రతి ఒక్కరు ముస్లిమ్స్ ఉపవాసం అనేసి ఉంటారు అనమాట. మీకు అందరికీ తెలిసిందే. ఈ ఉపవాసం వచ్చేసి వాళ్ళు తెల్లవారుజామున 4 నుంచి సాయంత్రం 5:45 అంటే 5:45 5:45 నిమిషాల దాకా, అంటే అదే సాయంత్రం అనమాట. ఆ సాయంత్రం దాకా అయితే ఉపవాసం ఉంటారు. చాలా కఠినంగా అయితే ఉంటారు అన్నమాట వాళ్ళు. అంటే నీళ్లు తాగరు, నీళ్లు తాగకుండా తినకుండా చాలా కఠినంగా అయితే ఉంటారు అనమాట దీక్షగా. సో ఈ పవిత్ర రంజాన్ మాసంలో అయితే వాళ్ళు ఈ విధంగా అయితే ఉంటారు. సో ఇలాంటి టైంలో కువైట్లో చేయకూడని తప్పులు ఒకటి, బహిరంగంగా ఎవరు తినకూడదు అనమాట. సో ఈ విధంగా తింటే ఖచ్చితంగా ఎవరన్నా చూస్తే తిడతారు. సో ఇంకొకరు నచ్చని వాళ్ళు అయితే ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ అయితే ఇస్తారు. ఇది గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకుంది, అందుకని ఫైన్ కూడా ఉందన్నమాట. ఈ విధంగా బహిరంగంగా ఎవరన్నా తిన్నట్టు వాళ్ళకి కనిపిస్తే 100 దినార్లు ఫైన్, ఒక నెల రోజులు జైలు శిక్ష అనమాట. వినడానికి మనకి ఇది ఒక ఇదిగానే ఉంటుంది, కాకపోతే ఇది నిజం. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి బయట ఉండే వాళ్ళు. ఎక్కువగా బయట ఎక్కువగా తిరిగేది వచ్చేసి మన డ్రైవర్సే. సో మన డ్రైవర్స్, మన ముస్లిం వాళ్ళు అయితే మామూలుగా తినరు, హిందువులు క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బయట మీరు డ్రైవింగ్కి వెళ్ళినప్పుడు, బయట ఇంకెక్కడైనా సరే ఎవరన్నా చూస్తున్నట్టుగా తినొద్దు. ఎవరు చూస్తున్నట్టుగా మీరు తినాలని అనుకుంటే ఎక్కడైనా లోపలికి రూమ్లోకి వెళ్ళి కానీ ఎవరు చూడని ప్రదేశాల్లో ఇన్ కేస్ ఒకవేళ మీరు బయట తినాలి అని అనుకుంటే మాత్రం ఈ పని చేయండి. సో ఇంకొకటి వచ్చి నీళ్ళు కూడా తాగకూడదు. నీళ్లు తాగడం కానీ తినడం కానీ చేయకూడదు ఈ రంజాన్ టైంలో కువైట్లో. ఇంకా కొన్ని ఉన్నాయి అన్నమాట, అవి కూడా చెప్తాను.
సిగరెట్ అన్నమాట. అంటే చాలా మందికి సిగరెట్ అలవాటు ఉంటుంది. సో సిగరెట్ కూడా తాగకూడదు ఈ రంజాన్ సమయంలో. ఎవరు కూడా ఎవరన్నా చూస్తున్నట్టు సిగరెట్ తాగడం అలాంటిది చేయకూడదు అనమాట. కోర్టులో కూడా చాలామంది స్మోక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఈ టైంలో చాలా నిష్టగా ఉంటారు అనమాట. అంత పవిత్రంగా ఉంటారు వాళ్ళు. ఈ టైంలో కూడా సిగరెట్ తాగకూడదు. ఇంకొకటి వచ్చేసి డ్రైవర్స్కి అనమాట. ముఖ్యంగా మీరు కారులో పోతా ఉన్నప్పుడు లౌడ్గా సౌండ్ వేసుకొని, అంటే సాంగ్స్ వింటా అట్లా లౌడ్గా సాంగ్స్ వింటా పోకూడదు అనమాట. అది కూడా ఉంది ఈ రూల్స్లో, అది కూడా ఉంది. లౌడ్ సౌండ్తో ఈ రంజాన్ టైంలో ఎవరు అట్లాగా ఇదిగా పోకూడదు అనేసి రూల్ ఉందన్నమాట. సో దీన్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించాలి. కువైట్లో ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రూల్స్ అన్ని రంజాన్ టైంలో పాటించాలి. ఎక్కువగా హిందువులు ఉంటారు కాబట్టి, హిందువులు క్రిస్టియన్స్ ఎక్కువగా ఉంటారు, వాళ్ళకి ఇట్లాంటివన్నీ తెలియకపోవచ్చు. కాకపోతే మీరు పొరపాటున చేస్తారేమో, చేయొద్దు. సో చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండండి. కరోనాకు ముందర అనుకుంటా, నాకు బాగా గుర్తుంది, ఒక డ్రైవరు రోడ్డు మీద పోతా కారు లోపల స్నాక్స్ అవి తింటా నీళ్ళు తాగుతా పోతా ఉన్నాడు. అతన్ని చూసి ఆపి పట్టుకొని పోలీసు వాళ్ళకి చూపించి అతను ఇండియాకు పోయేదాకా చేసినారు. సో అంత స్ట్రిక్ట్గా ఉంటారన్నమాట కువైట్లో. ఈ గల్ఫ్ అంత డెవలప్మెంట్ ఏందిరా అంటే స్ట్రిక్ట్గా రూల్స్ ఉంటాయి, దాన్ని స్ట్రిక్ట్గా ఫాలో చేస్తారు కాబట్టి అంత స్ట్రిక్ట్గా ఉంటుంది, అంత డెవలప్మెంట్ అంట, అంత డెవలప్మెంట్ ఉంటుంది ఇక్కడ. సో ఖచ్చితంగా ఇలాంటి తప్పులు చేయొద్దు. మనం భారతీయులం కాబట్టి ప్రతి సంస్కృతి సాంప్రదాయాలను గౌరవించడం, పాటించడంలో మన భారతదేశం ఎప్పుడు ముందుంటుంది. అందులో భారతీయులు అందరూ ఈ ప్రతి ఒక్కరు మనం ఇక్కడ గల్ఫ్లో ఉంటున్నాం, మనం వీళ్ళకి మర్యాద ఇవ్వాలి. వాళ్ళకి మర్యాద, వాళ్ళకి వాళ్ళ సాంప్రదాయానికి మనం మర్యాద ఇచ్చి మనం నడుచుకుంటే బాగుంటుంది. సో ఈ రూల్స్ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎక్కువగా ఇండ్లలో ఉండే వాళ్ళకి ఇబ్బంది లేదు, కానీ బయట తిరుగుతూ ఉండేది వచ్చేసి డ్రైవర్స్ ముఖ్యంగా ఈ తప్పులు మాత్రం చేయొద్దండి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. ఫైన్ కూడా ఉంటుంది, 100 దినార్లు ఫైన్ అంటే దరిదాపుగా 28,000, అంటే ఒక నెల జీతం ఊఫట్ అనమాట. ఇంకొకటి జైలు శిక్ష ఉంటుంది. ఇవన్నీ ఉన్నాయన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పాటించాలి. ప్రతి ఒక్కరూ పాటిస్తారని, ఈ రంజాన్ సమయంలో జాగ్రత్తగా ఉంటారని, ఈ రంజాన్ అయిపోయిన దాకా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు తినాలా అనిపిస్తే ఎవరు చూడనప్పుడు తినడం కానీ తాగడం కానీ చేయండి. సో అందరూ ఇలా పాటించి జాగ్రత్తగా ఉంటారని, అలాగే ముస్లిం సోదరులందరికీ రమదాన్ కరీం. సో అందరికీ శుభాకాంక్షలు. సో నా సబ్స్క్రైబర్లు అందరికీ. సో మీరు కానీ ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఉంటాను, బాబాయ్, thank you.